తరాల పాటు అనుభవించాలి.
ఇప్పుడు ఒక వేలు విరిగింది, కాలు కాదు వేలే, దానికి సంబంధించింది ఇమీడియట్గా మనం చూసుకోవాలి.
చూసుకోవాలి.
లేట్ చేస్తే వేలు తీసేసే పరిస్థితి ఉంటుంది, అంతే ఇక.
తర్వాత కాలు తీసేయాల్సి వస్తుంది. ఆ!
కనుక ఇది ఏవైనా ఉన్నది అనుకో. ఇంకొక హైలైట్ విషయం ఏమిటంటే జాతక చక్రములో శని సూర్యులు పరస్పరం చూసుకున్న, శని సూర్యుని ఇంట్లో ఉన్న, సూర్యుని సూర్యుడు శని ఇంట్లో ఉన్న పరస్పరంగానే ప్రత్యక్షంగా వీరు ఎట్లా ఏ విధంగానైనా చూసుకున్నా కూడా కొంత పితృదోషాలు అనేటువంటివి ఏర్పడతాయి.
హ్మ్.
దానివల్ల వివాహం ఆలస్యం అవడం. మొన్న ఒక అమ్మాయికి పాపం ఆ అమ్మాయి కూడా జరిపించడం జరిగింది. ఇప్పుడు మ్యాక్సిమం ఓకేలా ఉంది సంబంధం, ఓకే అయ్యే విధంగా ఉంది.
ఓహ్! ఓకే. ఓకే.
ఆమె పాపం గత నాలుగు సంవత్సరాల నుంచి వెయిటింగ్లో ఉంది.
మన పిల్లలకు కూడా తగులుతదా గురుగారు ఇది?
ఉంటుంది.
ఆ!
ఇప్పుడు తండ్రి రెండు వివాహాలు చేసుకోవడం, తండ్రి ఈ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసి ఆ కుటుంబంతోనే ఉండడం, తండ్రి ప్రేమ దూరం అవ్వడము, మూడు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల లోపు ఉండేటువంటి పిల్లలకు తండ్రి మరణించాడు, వీరికి పితృదోషమే.
ఓకే. ఆ! ఓకే. బా!
పితృ సంబంధించినటువంటి ప్రేమ ఆప్యాయతలు వీరికి ఉండయి.
ఓకే.
గత జన్మలో వీరు చేసుకున్నటువంటి కర్మ వెంటాడుతూ ఉంటుంది.
హ్మ్.
మనం దానికి సంబంధించింది చేసుకుంటే వందకు రెండు వందల పర్సెంట్ నలభై ఒకటి నుంచి మూడు నెలలనే దాని రిజల్ట్ ఉంటుంది.
హ్మ్.
Forty one days to three మంత్స్లో రిజల్ట్ ఉంటుంది.
ఓకే.
డబ్బులు ఆగకుండా చేతిలో.
అచ్చచ్చా!
కొందరికి ఎంత వేస్తే అంత. ఇప్పుడు ఒక పెద్ద కుండలో ఒక స్పూన్ వాటర్ పోస్తే ఏమైతే ఇంకిపోతుంది వారి పరిస్థితి.
భలే చెప్పారు. ఇంకోటి గురూజీ, మామూలు గతంలో కాశీ, ఆహ్, శ్రీశైలం, గయా అని ఇట్లా చెప్పేవాళ్ళు. ఏది పితృదోష పూజలంటే. మీరు స్పెసిఫిక్‌గా గోకర్ణకే వెళ్ళాలని చెప్తున్నారు. ఈ ఆత్మలింగానికి ఉన్ను ఈ యొక్క పితృదోష పూజలకు ఉన్న సంబంధం ఏంటసలు?
ఆత్మలింగ దర్శనము అక్కడ మహాబలేశ్వరు, ఇదే మనకు ఉండేటువంటి గోకర్ణ మహాబలేశ్వర టెంపుల్. ఇక్కడ జరిగినటువంటి వృత్తము ఏదైతే ఉందో రావణాసురుడు చేసుకుంటా అనుకోవడం కానీ, మన బాలగణపతికి ఇంకో హైలైట్ విషయం ఏమిటి అంటే బాలగణపతిని మన రావణాసురుడు కొడతాడు, కొడితే ఇక్కడ దెబ్బ తాకుతుంది, ఆ సొట్టు కూడా ఉంటుంది, అంత అదే విగ్రహంగా ఉంటుంది అక్కడ.
అవును. అవును.
నైమిషారణ్యము అని ఉన్నది. ఓకే, కథలు మొత్తము కూడా సత్యనారాయణ స్వామి కథ కానీ, కేదారేశ్వర వ్రత కథ కానీ, దీపావళి కథలు కానీ, ఉమామహేశ్వర వ్రత కథలు కానీ, ఏ కథ అయినా నైమిషారణ్యంలోనే జరిగింది.
హ్మ్.
నైమిషారణ్యం వెళ్ళి తపస్సు చేస్తే ఫలితం బాగా వస్తుంది.
హ్మ్.
నైమిషారణ్యం వెళ్ళి జప సాధన చేసిన, నైమిషారణ్యం వెళ్ళి మనం అక్కడ కొన్ని రోజులు గడిపినా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
తొమ్మిది నెలల తొమ్మిది రోజుల తొమ్మిది నిమిషాలు, తొమ్మిది నెలల తొమ్మిది రోజుల
తొమ్మిది రోజుల తొమ్మిది నిమిషాలు, తొమ్మిది గంటల.
తొమ్మిది నిమిషాలు, అదే తొమ్మిది రోజుల తొమ్మిదో తొమ్మిది నెలలు తొమ్మిదో రోజు తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలు.
హ్మ్.
కాశీక్షేత్రంలో ఉండేటువంటి వారికి పాప విమోచన స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి అని మనకు ఇంకా అద్భుత అంటే ఇంకా ఉన్నవి ఎన్నో ఎన్నెన్నో. అట్లా దీనికి సంబంధించినటువంటి విశేషము అక్కడ సముద్రము, ఆ క్షేత్ర ఆ సముద్రం పక్కన మనము చేసేటువంటి పిండ ప్రదానాలు, చేసేటువంటి అక్కడ పూజాది కార్యక్రమాలు.
అచ్చా!
ముందుగా గణపతి ఆవాహన ఉంటుంది. అటు పిమ్మట మనకు ప్రేత ఆవాహనం ఉంటుంది. కొబ్బరికాయ నారియల్ పైన బూడిదీయని కొబ్బరికాయకు ప్రేత ఆవాహనం ఉంటుంది. అటు పిమ్మట మనకు సుమారుగా కూడా రుద్రుడు, ఎక్కడైనా రుద్రుడే, ఈశ్వరుడే, ఈశ్వరుని అనుగ్రహమే. కనుక ఆ క్షేత్రంలో అక్కడ ఆ విధమైన అనుగ్రహం తనకుంది. వేములవాడ ఉంది, అక్కడ ఒక క్షేత్రం.
అవును.
శ్రీశైలం ఉంది. శ్రీశైలంలో మనకు అక్కడ ఏమిటి, పైన తపస్సు చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది.
అవును.
అటకేశ్వర దగ్గర పైన కూర్చొని తపస్సు చేస్తే సూపర్ రిజల్ట్ ఉంటుంది అక్కడ, వైబ్రేషన్ జోన్ అది.
అచ్చా! అచ్చా! ఓకే. అట్లా మనకి గోకర్ణ.
ఇక్కడ ఇప్పుడు కాశీ క్షేత్రం ఉంది. కాశీలో మరణించినటువంటి వారికి మోక్షం
అవును. కరెక్ట్.
అంతే. కనుక ఈ క్షేత్రానికి సంబంధించినటువంటి మహిమ అది. కనుక అందరూ నా నా సజెషన్ ఏమిటి అంటే, ఇబ్బంది పడేటువంటి వారు, మనము చాలా తక్కువలో అని కూడా చెప్తూ ఉన్నాం, ఇబ్బంది పడేటువంటి వారు ఒకసారి వచ్చి వెళ్ళండి.
అవును. ఓకే.
వారి జీవితంలో మార్పు అనేటువంటిది సత్యము, సత్యము, సత్యం.
అయితే గురుగారు, ఇంట్లోనే పిండ ప్రదానాలు చేస్తే సరిపోతుంది కదా! ఇన్ని వందల కిలోమీటర్లు పోయి గోకర్ణలోనే ఎందుకు చేయాలి?
మరి పితృదోషం అనేది అది, పితృదోష నివారణ అనేటువంటిది అది, మోక్ష నారాయణ బలి అనేటువంటిది అది, దాని పేరు అది.
ఆ! అచ్చా! ఓకే. ఓకే.
ఏది ఎక్కడ చేయాలో అక్కడనే చేయాలి.
ఓకే.
మనము ఏటా ఆ తిథి ప్రకారంగా సంవత్సరికం చేస్తూ ఉంటాము వచ్చేటువంటి. అప్పుడు వారి వారి క్యాష్ తగ్గట్టుగా పిండ ప్రదానాలు చేస్తారు, దా దానాలు అవి ఇస్తారు. విన్నరా? అయినప్పటికీ కూడా వారి జాతకంలో ఏమైనా పితృదోషం ఉన్నా వారు అక్కడికి వెళ్ళి ఒకసారి చేయించుకో. ఇప్పుడు మనం కూడా ఇంట్లో చేసుకుంటాం, చేస్తూ ఉంటాం. కాశీకి కానీ గయాకు కానీ వెళ్ళినప్పుడు అక్కడ విశేషంగా చేస్తాం.
ఓకే.
ఇంకా ఇప్పుడు రెట్టింపు ఫలితం.
అవును.
అధికంగా దగ్గుంది, ఒక ట్యాబ్లెట్ ఒకటే వేసుకోం కదా, గోరువెచ్చని నీళ్ళు తాగుతాం, ఇంకేమైనా రెండు మూడు రకాలుగా
అవును. సి అన్నీ వేసుకుంటారు. అవును.
ఒక రెండు మూడు రకాలుగా మనం దానికి సంబంధించిన నియమాలు పాటిస్తాం. అందులో ఇదొకటి, ఎవరి శక్తి వారిది అక్కడ.
కరెక్ట్. కరెక్ట్. అయితే అమావాస్యకి ఎందుకు వెళ్ళాలి? అమావాస్యకున్న అంత ప్రాధాన్యత ఏంటి అసలు?
అమావాస్య అంటేనే మనకు అది పితృదేవతలకు సంబంధించినటువంటి ఒక అమావాస్య, ద్వాదశి రెండు విశేషమే. ద్వాదశి రోజు కూడా మన ఆధ్వర్యంలో ఉంటుంది అక్కడ. ద్వాదశి అమావాస్య రెండు చేసేటువంటి మనం చేసేటువంటి ఆ పితృదేవ పితృయజ్ఞానికి ఇది వాస్తవానికి ఒక పండుగ వాతావరణం. మనకు అసలు పండు దీపావళి పండుగ కాదు, దసరా పండుగ కాదు, విన్నరా?
ఇదే అసలైన పండుగ.
అసలు మొదటి పండుగ పితృయజ్ఞము, ఇది గుర్తుంచుకోండి. ఎవరు నమ్మినా నమ్మకున్నా మొట్టమొదటిగా మనం అంటే అంత సంతోషంగా చేయాలి. చేస్తేనే ఆ పితృదేవత అనేటువంటిది మోక్షం దానికి లభిస్తుంది, చాలా అనుగ్రహం మనకు లభిస్తుంది ఆ పితృదేవత యొక్క అనుగ్రహం.
ఓకే.
భగవంతుడు నీ కోరిక తీర్చడానికి నేను రెడీగా ఉన్నాను అని అమ్మవారు కానీ భగవంతుడు అని అన్నా కూడా పితృదేవతలు అడ్డుపడితే ఆ భగవంతుడి నుంచి కోరిక రాదు మనకు, విన్నారా? అదే పితృదేవతలు కనుక మన కోరిక నెరవేర్చాలి అనుకుంటే దేవుడు అడ్డుపడ్డా అది ఆగది. అంత పవర్ పితృదేవతలకు ఉంటుంది.
మీరు తరచూ చేపిస్తుంటారు కదా గోకర్ణలో, ఎట్లాంటి వాళ్ళు వస్తుంటారు? వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వచ్చాయి?
ఇందాక చెప్పా కదా నేను, మొట్టమొదటగా అమ్మాయికి సంబంధించినటువంటి స్త్రీ మూలక ఇబ్బందులు. స్త్రీ మూలక అంటే అమ్మాయికి వివాహం జరగటం లేదు, గత నాలుగైదు సంవత్సరాల నుండి చూస్తూ ఉన్నారు, వివాహం జరగటం లేదు. అదేవిధంగా ఇందాక నేను ఒకటి లైవ్లో జరిగినటువంటి సంఘటన చెప్పా వీడియో మొదట్లో. అదేవిధంగా మరొకరికి కులాంతర వివాహం జరిగింది. కులాంతర వివాహం జరిగింది. ఆ అమ్మాయి వాళ్ళ అత్తగారితో కానీ మామయ్య గారితో కానీ అన్యోన్యంగా లేదు, అంటే గొడవలు తరచు చేసుకున్నది కులాంతర వివాహం. అబ్బాయి వాళ్ళది పెద్ద క్యాస్ట్, అమ్మాయి వాళ్ళది చిన్న క్యాస్ట్. వాళ్ళను గౌరవించకపోవడం కానీ కేర్లెస్గా చూడడము, ఇంతకంటే వీళ్ళ అన్నయ్య వాళ్ళ భార్యకు రెస్పెక్ట్ ఇవ్వకపోవడము, ఇలాంటివి జరిగేటువంటి సందర్భాలు ఉంటాయి.
ఓకే.
సో వారికి సంబంధించి కూడా చేయించడం జరిగింది.
ఓకే.
మైండ్ సెట్ మారిపోతుంది తప్పకుండా.
అవునా? ఓకే.
చెప్తే వినకపోవడం కానీ, చెడు అలవాట్లకు బానిస అవ్వడం కానీ, కొడుకు మన చేతు మనం చూస్తూ ఉండగానే కొడుకు ఖరాబ్ అయిపోయిన సందర్భాలు కానీ, ఎందరా. ఇంకా చెప్పాలి అంటే కొందరికైతే మనకు అంటే ఎట్లా అంటే మీకు ఒక మగతనం లేకుండా ఉండే అటువంటి సందర్భాలు ఉంటాయి.
అవును.
ఉన్నారా?
హ్మ్.
ట్రాన్స్జెండర్స్గా మారేటువంటి సందర్భాలు కూడా ఉంటాయి.
అవును. దాచిపెట్టి పెళ్లి చేసుకుంటారు.
చాలా ఏర్పడతాయి అవన్నీ మనం చేసుకున్నటువంటి మన పితృదేవాలు. ఇప్పుడు తండ్రి పది లక్షలు అప్పు చేసిపోయిండు, తప్పది కట్టాలి.
హ్మ్.
పది లక్షలు నీకు మిగిలిచ్చిపోయిండు, సంతోషంగా తీసుకుంటున్నావే కనుక ఇది కూడా సంతోషంగా మనం స్వీకరించాల్సిందే. అయ్యో గురుగారు చెప్పారు పితృదోషం ఉందా, అరే బాధొద్దు, బీ హ్యాపీ, ఫీల్ కావాలి.
ఓకే. వద్దు. అవును.
ఏదైనా ఫీల్ కావాలి. ఇప్పుడు ఆకలి అవుతుంది, అన్నం తింటే అన్నం తినాలి అని ఒక ఫీల్, దాహం అవుతుంది వాటర్ తాగాలనేటువంటి ఒక ఫీల్, అబ్బా ఈ డ్రెస్ బాగుంది ఇది నేను వేసుకుంటే బాగుంటానని ఒక ఫీల్.
అవును.
ఓకే పితృదోషం ఇది నేను చేసుకుంటే నాకు అద్భుతంగా నా జీవితం ఉంటుంది, ఇంతే. ఇక ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలన్నా ఇంత డబ్బులా ఇన్ని అవుతాయా, ఈ లెక్కలు వేస్తే అమ్మవారు కూడా మీకు లెక్కించే రిజల్ట్ ఇస్తుంది.
హ్మ్.